హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, మొత్తానికి WTC final అయితే ముగిసింది. ఆస్ట్రేలియా పైన సౌత్ ఆఫ్రికా ఘనమైన విజయాన్ని సాధించింది. 5 వికెట్స్ తేడాతో ఘనమైన విజయాన్ని సాధించింది. ఆఫ్టర్ 27 ఇయర్స్ తర్వాత రెండవ ఐసీసీ ట్రోఫీ తన గుప్పెట్లో అయితే పెట్టుకుంది. ఎప్పుడో 1998లో వాళ్ళు ఛాంపియన్స్ ట్రోఫీ గెలిచిన విషయం మనందరికీ తెలిసిందే. ఇప్పుడు 27 ఏళ్ల సంవత్సరాల తర్వాత ఇప్పుడు WTC final అయితే గెలవడం అయితే జరిగింది. సో డే 4 ఎలా సాగింది ఏంటి అని వివరాలకు వెళ్ళిపోకంటే ముందు ఒక 2 ఇన్ఫర్మేషన్స్ ఉన్నాయి గైస్. అదేంటంటే మొదటగా క్యాచెస్ విషయంలో చిన్నపాటి చేంజెస్ అయితే చేయబోతున్నట్టు తెలుస్తుంది ICC and national cricket club. ఏంటంటే బౌండరీ బయట ఎవరైతే క్యాచెస్ పడతారో ఆ క్యాచెస్ ఇకపై పరిగణలోకి తీసుకోబోరని తెలుస్తుంది. ఒకవేళ క్యాచ్ పట్టినా కానీ బౌండరీ వెలుపలోనే ఉండాలని అయితే సూచించడం అయితే జరుగుతుంది. వన్ ఆఫ్ క్యాచెస్ అయితే నిషేధించాలని అయితే వార్తలు అయితే వస్తున్నాయి. సో మొత్తంగా దీనిపైన వచ్చే నెలలో ఖచ్చితంగా ఈ రూల్ అమలు చేసే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఇక మనము ఏమాత్రం లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
So overnight score 213 వద్ద ప్రారంభించిన సౌత్ ఆఫ్రికా స్టార్టింగ్లో 4 రన్స్ అయితే యాడ్ చేశారు. ఈ పాత పార్ట్నర్షిప్ ఏదైతే ఉందో ఎడెన్ మార్క్రమ్ అండ్ బహుమా మధ్య, సో అది 147 పార్ట్నర్షిప్గా మారిన తర్వాత 217 స్కోర్ ఉన్నప్పుడు బహుమా 66 రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత మంచి పార్ట్నర్షిప్ అయితే నెలకొల్పబడింది. అది స్టబ్స్తో మంచి పార్ట్నర్షిప్ చేశాడు ఎడెన్ మార్క్రమ్. ఈ పార్ట్నర్షిప్ చాలు అనుకోని ఉండుంటారు చాలామంది, ఎందుకంటే 24 రన్స్ పార్ట్నర్షిప్ వచ్చింది. కానీ సపోర్ట్ ఇచ్చినట్టే ఇచ్చాడు, కాకపోతే ఎక్కువసేపు అయితే క్రీజ్లో నిలదక్కోలేదని చెప్పుకోవచ్చు. స్టబ్స్ 8 రన్స్ చేసి అవుట్ అయిన తర్వాత బ్రెండిన్హామ్తో కలిసి మంచి పార్ట్నర్షిప్ చేశాడు మరొకసారి. బ్రెండిన్హామ్ అండ్ ఎడెన్ మార్క్రమ్ ఆల్మోస్ట్ గెలిపించినంత పని చేశారు, గెలిపించారు ఆల్మోస్ట్. కాకపోతే 6 రన్స్ ఉన్న టైంలో ఎడెన్ మార్క్రమ్ అవుట్ అవ్వడం జరిగింది. సో టోటల్గా 207 బాల్స్లో 136 రన్స్ అయితే చేశాడు. సో ఈ పార్ట్నర్షిప్లో హేజల్వుడ్ చేయి వేశాడని చెప్పుకోవచ్చు ఈ వికెట్ తీయడానికి. తర్వాత లాస్ట్లో వేర్హమ్ మరో వికెట్ పడకుండా జాగ్రత్త పడి, సో మొత్తంగా 5 వికెట్స్ తేడాతో ఘనమైన విజయాన్ని అయితే సాధించేటట్టుగా చేశారు. లాస్ట్లో 21 రన్స్తో నాట్అవుట్గా ఉండడం అయితే జరిగింది బ్రెండన్ హామ్. సో ఇక player of the match award అయితే no doubt, no surprise, Aiden మార్క్రమ్కి player of the match award అయితే రావడం జరిగింది. అండ్ ఈ మ్యాచ్లో కొన్ని రికార్డ్స్ ఉన్నాయి. అవేంటంటే, ఫస్ట్ నేను డే 1 వీడియో చేసేటప్పుడు ఒక రికార్డ్ చెప్పడం మర్చిపోయాను గైస్. అదేంటంటే ఆస్ట్రేలియా 212 స్కోర్ చేసింది కదా ఫస్ట్ ఇన్నింగ్స్లో. ఆ రికార్డు ఇండియా రికార్డ్ని దాటేయకుండా ఇండియా రికార్డ్ లోపే బ్రేక్ చేసిందని చెప్పుకోవచ్చు. అంటే ఫస్ట్ డబ్ల్యూటీసీ ఫైనల్లో Australia, sorry, New Zealand versus India match అయింది కదా. సో దాంట్లో ఇండియా 217 స్కోర్ చేసింది అన్న విషయం అందరికి తెలిసిందే. సో ఆ రికార్డ్ లోపే ఇన్నింగ్స్ మూట కట్టుకుందని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత నెక్స్ట్ విషయానికి వస్తే, నిన్న బవుమా 65 రన్స్ అయితే చేశాడు కదా. ఆ 65 రన్స్లో ఇండియాతో జరిగినటువంటి మొదటి డబ్ల్యూటీసీ ఫైనల్లో కేన్ విలియమ్సన్ 52 రన్స్ వేస్తాడు. ఆ రికార్డ్ని చెరిపేశాడని చెప్పుకోవచ్చు. అండ్ ఇక the last and final record ఏంటంటే, ఆస్ట్రేలియా నైన్త్ వికెట్కి, ఫైనల్ వికెట్కి మంచి పార్ట్నర్షిప్ చేస్తారు కదా, 59. సో ఇది డబ్ల్యూటీసీ ఫైనల్లో the best రికార్డుగా నిలిచిపోతుంది అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అండ్ ఇక స్టీవ్ స్మిత్ మొత్తానికి ఈ మ్యాచ్కి దూరమైన విషయం అందరికి తెలిసిందే. నిన్న తనకి ఇంజురీ అయింది కదా. సో వెస్టిండీస్తో జరిగేటువంటి టూర్ అయితే ఉందో దానికి అవైలబుల్గా ఉండడం అయితే స్పష్టమైంది. సిఏ స్పష్టం చేయడం అయితే జరిగింది. Okay friends, thank you. So congratulations to South Africa. And south ఆఫ్రికాని ఇక చోకర్స్ అనడానికి లేదు, ఎందుకంటే వాళ్ళకి 2 ఐసీసీ ట్రోఫీస్ అయితే వచ్చాయి. ఇక వన్ డే, టీ20s ఇన్ ఫ్యూచర్లో సాధించాలని అయితే ఆశిద్దాం. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.